The lord. నా ప్రాణమా యెహోవాను సన్నుతించి కొనియాడుమా, సన్నుతించి కొనియాడుమా. నా ప్రాణమా యెహోవాను సన్నుతించి కొనియాడుమా, సన్నుతించి కొనియాడుమా. రాజులా రాజని సన్నుతించుమా, ప్రభులా ప్రభువని కొనియాడుమా. రాజులా రాజని సన్నుతించుమా, ప్రభులా ప్రభువని కొనియాడుమా. నా ప్రాణమా యెహోవాను సన్నుతించి కొనియాడుమా, సన్నుతించి కొనియాడుమా. నా ప్రాణమా యెహోవాను సన్నుతించి కొనియాడుమా, సన్నుతించి కొనియాడుమా. సర్వ సృష్టికర్తయని సన్నుతించుమా, దేవాతి దేవుడని కొనియాడుమా. సర్వ సృష్టికర్తయని సన్నుతించుమా, దేవాతి దేవుడని కొనియాడుమా. నా ప్రాణమా యెహోవాను సన్నుతించి కొనియాడుమా, సన్నుతించి కొనియాడుమా. నా ప్రాణమా యెహోవాను సన్నుతించి కొనియాడుమా, సన్నుతించి కొనియాడుమా. సృష్టి మహానీయుడని సన్నుతించుమా, యేసు మహాదేవుడని కొనియాడుమా. సృష్టి మహానీయుడని సన్నుతించుమా, యేసు మహాదేవుడని కొనియాడుమా. నా ప్రాణమా యెహోవాను సన్నుతించి కొనియాడుమా, సన్నుతించి కొనియాడుమా. నా ప్రాణమా యెహోవాను సన్నుతించి కొనియాడుమా, సన్నుతించి కొనియాడుమా. హల్లెలూయ పాటలతో సన్నుతించుమా, సమర్పణ త్యాగముతో కొనియాడుమా. హల్లెలూయ పాటలతో సన్నుతించుమా, సమర్పణ త్యాగముతో కొనియాడుమా. నా ప్రాణమా యెహోవాను సన్నుతించి కొనియాడుమా, సన్నుతించి కొనియాడుమా. నా ప్రాణమా యెహోవాను సన్నుతించి కొనియాడుమా, సన్నుతించి కొనియాడుమా. రాజులా రాజని సన్నుతించుమా, ప్రభువులా ప్రభువని కొనియాడుమా. రాజులా రాజని సన్నుతించుమా, ప్రభువులా ప్రభువని కొనియాడుమా. నా ప్రాణమా యెహోవాను సన్నుతించి కొనియాడుమా, సన్నుతించి కొనియాడుమా. Praise the Lord. Thank you.